Hello everyone, welcome back to my channel city food Sandhya. ఈరోజు లంచ్ నుంచి వీడియో అనేది షేర్ చేస్తున్నా మీకు, ఈవినింగ్ బ్లాగింగ్. ఈరోజు అయితే నా లంచ్ వెల్లుల్లి కారం అండ్ పాలకూర పప్పు, చపాతీ. ఈ మధ్యలో డైలీ ఒక చపాతీ అవుతుంది కదా, ఎక్కువ రోజు లేదు లేండి, ఒక 2-3 రోజులే. And yummy yummy chapati, rice, ఎల్లిగడ్డ కారం. ఇంకా మా గాయత్రికి చేసినాక నాకు మిగిలిందనమాట ఒకటి. నేను చేసుకున్నా, అంటే చేసుకున్నా కావాలని. బాగుంది, చాలా బాగుంది. ఫుల్ స్పైసీగా ఉంది పప్పు అయితే. అసలు కారం వేయలే నేను, ఓన్లీ పచ్చి మిరపకాయలతోనే చేసిన అనమాట. చాలా రోజులైంది కాబట్టి పాలకూర పప్పు తినక సూపర్ ఉంది. అండ్ ఇవైతే స్నాక్స్ అనమాట, చకోడీలు. అవి చూపించుకుంటూ తింటున్నా అనమాట నేను. చాలా చాలా బాగుంది. దాని తర్వాత మా గాయత్రిని తీసుకొచ్చినాక బ్యాలెన్స్ పని కూడా చేసుకుంటున్నా. ఇక్కడ కొన్ని బట్టలు కొండ తయారైందనమాట నాకు. అండ్ బట్టలు ఉన్న బట్టలన్నీ మడత పెట్టేస్తే కొంచెం కొండ ఎక్కువ పెరగకుండా ఉంటుంది. ఈ మధ్యలో స్టోర్ అవుతుంది మాకు. ఇంకా నేనే మడత పెట్టాలి మా ఇంట్లో. మా ఇంట్లో ఎవరైనా మడత పెట్టినా కూడా నాకు కొంచెం నచ్చదు. దానివల్ల ఇంకా నేనే చేసుకోవాల్సి వస్తుంది ప్రతి పని. కొన్ని కొన్ని పనులు చెప్తాను లేండి, చేస్తారు. ఈ మధ్యలో నాకు ఈ వెజిటేబుల్ మార్కెట్ వల్ల బిజీ అయ్యడం వల్ల, టైర్డ్ అయ్యడం వల్ల చెప్తున్నాను, కానీ ఎవరికి టైం లేదు లేండి చేయడానికి. అందరం ఫుల్ టైర్డ్ అయిపోతున్నాం. వీలైనంత వరకే చేసుకుంటున్నాం. అవన్నీ మడత పెట్టి టేబుల్ మీద పెట్టినాక చూపిస్తా అని చెప్తున్నాను. అక్కడ చూడండి మడత పెట్టేసిన. ఇక్కడ ఇంకొక ఉన్నాయి కొన్ని. ఇక్కడ బెడ్షీట్ కూడా ఉంది. అండ్ లోపల బియ్యం అయిపోయినాయి, ఇవి డబ్బాలో పోసుకోవాలి లోపల. మా మిగిలిన కూరగాయలు మళ్ళీ నెక్స్ట్ డే అమ్ముకోవాలి. బాగున్నాయి, క్వాలిటీని బట్టి మనకు కూరగాయలు ఉంటాయి అన్నమాట. సొరకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఈ బియ్యం కూడా ఏరేసుకోవాలి, బియ్యం కూడా తెచ్చుకున్నాను. బట్టలన్నీ సర్దేసిన, ఎవరు దాంట్లో వాళ్ళు వీడియో తీద్దాం అనుకున్న తర్వాత గుర్తొచ్చింది. ఇంకా సర్లేండి, ఇంతకుముందు కూడా తీసినా కదా మర్చిపోయినా అనుకుని వదిలేసిన. రాళ్ళు చూడండి ఎంత పెద్ద రాళ్ళు ఉన్నాయో. ఒక్కొక్కసారి అయితే బియ్యంలో గాజు ముక్కలు కూడా ఉంటాయి తెలుసా, అసలు షాక్ అంటే షాకు. అండ్ ఈరోజు మా గాయత్రికి ఇప్పి తినాలనిపిస్తుందంట, తనే తీసుకొచ్చింది. అంటే ఇద్దరం వెళ్ళినాం లేండి, బయటికి వెళ్ళినాం మేము. ఇందాక గాయత్రిని తీసుకొని వచ్చేటప్పుడు ఇప్పి చేయి అంటే సరే అని తీసుకొచ్చింది, తనే తెచ్చింది.
పచ్చిమిరపకాయలు వేసి ఈరోజు కూర చేయబోతున్నా నేను. కొంచెం చాయ్ ఉంది, తాగడం మర్చిపోయిన పనిలో పడి. ఇంకా చాయ్ కూడా వేడి చేసుకొని ఇవి ధనియాలు జీలకర్ర వేయిస్తున్నా. పౌడర్ అయిపోయింది మా ఇంట్లో. నాన్ వెజ్ కర్రీలో వేస్తాం, నేను అప్పుడప్పుడు వేస్తాను, డైలీ ఏమి వేయం మేము. ఇంకా కొంచెం కొంచెమే వేయించుకొని మిక్సీ బట్టి పెట్టుకుంటాను అనమాట. ఒకటేసారి చాలా మిక్సీ చేయను, అంత టేస్ట్ అనిపించదు. ఇంకోటి మేము తొందరగా వాడం కాబట్టి ఎందుకు అన్నట్టుగా ఆ చిన్న చిన్న మసాలా బాక్స్ ఉంటాయి కదా, అవి నిండే కొంచెం సగం సగం వచ్చేలాగా చూసుకుంటా అంతే. వేయించుకున్న చల్లారినాక మిక్సీ చేద్దాము. ఇక్కడ ఛాయ్ తాగేస్తా. ప్రజెంట్ మీకు వాయిస్ ఇచ్చే టైంకి అయితే నేను ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఛాయ్ తాగలేదు, పాలు లేవు మా ఇంట్లో, మర్చిపోయినాం అనమాట. నిన్న మార్కెట్ ఉండే, చాలా లేట్ అయింది. ఇంటికి వచ్చే వరకే మాకు 12:30 అయింది, 12 అయింది ఆల్మోస్ట్. తిని వంట చేసుకొని వచ్చి వంట చేసుకొని తిని ఎక్కడక్కడ సర్దుకొని పడుకుందాక 1:30 అయింది. ఇక్కడ మా గాయత్రి కొన్ని వీడియో చేసింది, ఇంకా నేను డ్యాన్స్ కూడా చేయాల్సిందని డ్యాన్స్ చూపిస్తున్నా. ఇలా సింపుల్ స్టెప్స్ ఉంటాయి చెయ్యి అంటున్నా. అండ్ మీరు కూడా చూసేసిందా నేను డ్యాన్స్ చేసేది అనేది అదే అక్కడ నేను చెప్తున్నాను అనమాట. మీరు సర్లేండి, చూస్తే చూసారులేండి. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు మిక్స్ చేసేస్తున్నా. కొంచెం పండిపోయినాయి, అవి బాగానే ఉంటాయి, పండిపోయినా కూడా ఏం ప్రాబ్లం కాదు. మిక్స్ చేసుకుంటే కూరలు వేసేసి అండ్ మిగిలిన ఎప్పుడన్నా కావాల్సినప్పుడు వేసుకోవచ్చు కర్రీస్లో. ఒక పక్క కూర చేసుకుంటూ అండ్ ఇంకో పక్క మ్యాగీ కూడా చేసుకున్నా. చాలా రోజులు అయిపోయిందనమాట మాకు మ్యాగీ ఇప్పి చేయక, చాలా రోజులు అయిపోయింది. మొన్న ఈ మధ్య చేసుకున్నాం కానీ సింపుల్గా చేసుకున్నాం. కాకపోతే అది అస్సలు అంటే అస్సలు బాగుండదు. నార్మల్గా అది ఎలా చేస్తారో అలా నీళ్ళలో వేసి నీళ్ళు మరగబెట్టి మ్యాగీ వేసి మసాలా వేసి అది అసలు బాగుండదు. ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు టమాటాలు తాలింపుగా వేసి, మిరపకాయలు చాలా ఘాటు నేను మిక్సీ చేస్తుంటే కూడా దగ్గు వస్తుందన్నమాట. అన్నీ ఎప్పటికప్పుడు కడిగేసి ఎప్పటికప్పుడు సదరేసి ఎప్పటికప్పుడు తూడ్చేసి సదరేయాలి. కొన్ని గిన్నెలు ఉన్నాయి, సదరేస్తే ఒక పని అయిపోతుంది. చాలా చాలా ఘాటు నిండిపోయింది అనమాట కిచెన్లో.
ఫుల్ ఫుల్ ఘాటు కారం బాగున్నాయి. కాకపోతే ఈ మధ్యలో మేము వెజిటేబుల్స్ సేల్ చేస్తున్నాం కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే అందరూ స్పైసీ పచ్చిమిరపకాయలు తినరని. మా ఏరియాలో అయితే స్పైసీగా ఉన్నవే ఎక్కువ రేటు పచ్చిమిర్చి. ఇక్కడ ఏరియాలో ఏమో స్పైసీగా ఉన్నవి తక్కువ రేటు. నార్మల్ ఉంటాయి కదా, చప్ప చప్పగా ఉంటాయి, కొంచెం తెల్లగా ఉంటాయి చూడండి, light dark light green colour, అవి ఎక్కువ రేటు ఉన్నాయి. ఇలా మసాలా తయారు చేసుకోవాలి. ఇంకా కావాలంటే డబల్ కూడా టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసుకోవచ్చు. దీంట్లో కూడా గరం మసాలా, ధనియా పౌడర్ వేస్తాను నేను, బాగుంటుంది, అప్పుడప్పుడు ట్రై చేయండి. కొత్తిమీర వేసిన అండ్ మెంతం కూర కూడా వేసిన, చాలా చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్గా. ఇక్కడ వంకాయ కర్రీ రెడీ అవుతుంది. ఈ వారంలో 2-3 సార్లు 2 సార్లు వంకాయ కర్రీ అయింది లేండి మా ఇంట్లో, ఎందుకంటే వంకాయలు ఉన్నాయి కాబట్టి. ఇంకా మిగిలినవి మేమే తినాలి, సేల్ అవ్వని. వాటర్ మరిగేటప్పుడు ఇలా కొంచెం విరగ్గొట్టి వేసేయాలి. అలా కూడా వేసుకోవచ్చు, కాకపోతే తినేటప్పుడు పొడుగుగా ఉంటాయి. కొంచెం ఇలా ఇరగ్గొట్టేసుకుంటే బెటర్. నేను కొంచెం సూప్ ఉండేలాగానే ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేస్తా, ఎందుకంటే అది చల్లారినాక గట్టిగా అయిపోతుంది, అప్పుడు సరిపోతుంది. దానివల్ల కొంచెం సూప్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తా. సేమ్ దీంట్లో మనం టమాటో కూర ఎలా చేస్తాం అలానే వేయాలి తాలింపుకి, వంకాయలు కాదు మ్యాగీలో. అక్కడ కూర కూడా ఉడుకుతుందని చూపిస్తున్నా. ఇవి మిక్సీ చేసేయాలి, చల్లారిపోయినాయి. మిక్సీ ఒకటి అయిపోయింది, జీలకర్ర అయిపోయింది. ఇది ధనియాలు, ధనియాలు ఎక్కువ అయిపోయింది యాక్చువల్గా, ఎక్కువ చేసేసిన, డబ్బులో పట్టదనమాట అంతా. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం లేట్గా వాడతాం కాబట్టి పురుగులు అలాంటివి రాకుండా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసిన, కావాల్సినంత వేసుకుని ఇంకా డబ్బా పక్కకు పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడైతే తినే టైము, నేను మా గాయత్రి తినేస్తున్నాము. చూడండి అప్పుడు ఎంత నీళ్ళు నీళ్ళు ఉన్నదో, ఇప్పుడు ఎంత గట్టిగా అయిందో. ఇది చల్లారే కొద్దీ పీల్చుకుంటాను అనమాట వాటరు. నాకైతే మొత్తం గట్టిగా ఉంటేనే బాగుంటుంది, కాకపోతే మా ఇంట్లో జ్యూసీ జ్యూసీగా ఉండాలి, సూప్ ఉండాలంటారు మా గాయత్రి. ఈ వీడియో తీసి కూడా కొన్ని రోజులైంది, దానివల్ల ఇప్పుడు చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతుంది అనమాట. నేనే చేసింది కాబట్టి, దాని గురించి టేస్ట్ ఫీల్ అయినాం కాబట్టి, ఫీల్ అయినందుకు. ఇంకా నేను మా గాయత్రి తినేస్తున్నాం ఇక్కడ, ఇద్దరు వేసుకున్నాము. కొంచెం స్పైసీ ఉంది, లైట్గా ఉంది, మరీ ఎక్కువ ఏం లేదు.
గాయత్రికి కారం ఎక్కువ అనిపించిందంట, కారం ఉందన్నది, ఫుల్ స్పైసీగా ఉందని స్లోగా తింటుంది. దానివల్ల మేము ఇక్కడ సీరియల్ పెట్టుకున్నాం. సీరియల్ పెట్టుకొని సీరియల్ కూడా కంప్లీట్ చేయాలి ఏ రోజుది ఆ రోజు. సీరియల్ చూసుకుంటూ మ్యాగీ తింటున్నాం. అక్కడ వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ లంచ్ కానీ ఈవినింగ్ నైట్ ఏం వండారో కామెంట్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. Thank you for watching. Bye bye.